ఇక్కడ
అదే మరి
ఇది క్లియర్ అయిపోయింది అనుకో, ఈ థర్టీ ఫీట్ అయిపోయింది అనుకో.
కనీసం ఒక ఒక ట్రిప్ అయినా సొంత ఆఫీస్ మేడం రవి, ఇక్కడ మట్టి పోపించుకోవచ్చు మేడం, సొంత ఆఫీస్ మట్టి పోపించుకోవచ్చు కదా రవి. రవి
అన్న కొంచెం అన్న కొంచెం రావు.
మేడం నీళ్ళలో ఉన్నది.
కొంచెం జరిగే.
ఇట్నే.
మేడం, ఇగో సొంత ఆఫీస్ మేడం రవిది.
ఎన్నికలు అయిపోయినాయి, రెండు ఎన్నికలు కోడ్ అయిపోయింది. ఇంకా పని మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గుర్రంగూడకు సంబంధించి గడ్డం ఎన్క్లేవ్ కానీ, అరవింద్ నగర్ కానీ, కృష్ణానగర్, శ్రీకృష్ణ నగర్ కానీ, మారుతి నగర్ కానీ, అట్లాగే ఆదిత్య నగర్ కూడా విజిట్ చేయాలని ఇక్కడికి రావడం జరిగింది.
శ్రీకృష్ణ నగరం.
వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ, కాలనీ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళందరికీ నమస్కారాలు. మా పత్రికా మీడియా సోదరులకు కూడా నమస్కారాలు. నాతో పాటు అధికారులందరూ కూడా వచ్చున్నారు. చాలా రోజుల నుండి గతంలో ఒక సంవత్సరం కింద మొదలుపెట్టిన రోడ్లన్నీ కూడా సగం సగం చేసి పెండింగ్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయాలనే సంకల్పంతో రావడం జరిగింది. ప్రధానంగా శ్రీనివాసపురంకి వెళ్ళి వచ్చిన రోడ్ ఏదైతే అంటే గుర్రంగూడ టు అల్మాస్గూడ ఏదైతే రోడ్ వైండింగ్ చేయాలనుకున్నామో, ఎందుకంటే బాగా కాలనీలు పెరిగి ఉన్నాయి, మున్సిపల్ ఆఫీస్కి రావాలన్న యాక్సెస్ ఇదే ఉంటుంది, మెయిన్ రోడ్ కాబట్టి వైండింగ్ చేస్తే బాగుంటుందని మంచి ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. నాదర్గుల్ రోడ్ కానీ ఇది కానీ దీంట్లో నాదర్గుల్ రోడ్ ఒక ఒక లేయర్తో కంప్లీట్ అయిపోయిన సందర్భంలో ఇక మిగిలిన అల్మాస్గూడ టు గుర్రంగూడకు సంబంధించిన వైఎస్ శ్రీనివాసపురం సంబంధించిన రోడ్డు ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన పేమెంట్ గురించి ఇప్పటి వరకు కాంట్రాక్టర్ ఇబ్బంది పడుతున్న సందర్భంలో పైన కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్ గా దీన్ని స్టార్ట్ చేయడానికి మేబీ మండే ట్యూస్డే నుండి స్టార్ట్ చేస్తానని చెప్పినారు. కాలనీ వాసులకు ఇన్ని రోజులు ఇబ్బంది అయినందుకు దయచేసి క్షమించండి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డారు. మేము కూడా చూస్తా ఉన్నాం, ఇప్పుడు వస్తూ ఉంటే రోడ్డు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇమీడియట్ గా రెస్టోర్ చేసే ఆ సమస్యను తీర్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మొన్నటి వరకు కోడ్ ఉంది కాబట్టి చేయలేకపోయినాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎందుకంటే సిటీ సరౌండింగ్ లో ఏవైతే మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ఉన్నాయో జనాభా బాగా పెరుగుతా ఉంది, కాలనీస్ బాగా పెరుగుతున్నాయనే ఉద్దేశంతోనే గతంలో కేసీఆర్ గారు అడిగినన్ని ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్ అన్ని కూడా తీసుకొచ్చి కాలనీలలో ఇంటర్నల్ రోడ్స్ కానీ, మెయిన్ రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వర్కులన్నీ కూడా పెట్టడం జరిగింది. శాంక్షన్ ఇచ్చున్నారో ఈ ప్రభుత్వంలో Revanthreddy గారికి వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళందరికీ కూడా చాలా అవసరం ఉన్న రోడ్లని పెట్టుకున్నాం మేము, దయచేసి నిధులు మంజూరు చేయండి, కక్ష సాధింపు చేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ కాలనీ వాసులకు కూడా తప్పకుండా వీటన్నిటి కూడా ఫాలోఅప్ చేసి పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యురాలుగా నన్ను గెలిపించారు, తప్పకుండా తీసుకుంటాను. కొంత ఆలస్యమైన ఈ పనులన్నీ పూర్తి చేసే బాధ్యతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేయించే బాధ్యత తీసుకోవడం జరుగుతుందని కూడా మరొకసారి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు చూసి వచ్చిన రోడ్లన్నీ కూడా చూశాను. వాటితో పాటు గతంలో ఇక్కడ కొంతమంది కుల సంఘాలకు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ ఏదైతే కొంచెం డిస్ప్యూట్ వచ్చిన్నదో దాన్ని కూడా మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరలో అది కూడా క్లియర్ చేస్తానని మా సోదరులకందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మా కమిషనర్ గారు అధికారులందరూ నాతో ఉన్నారు. మెయిన్ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే డబ్బులతో చేసేదైతే కొంత డిలే అవుతుంది, కానీ చిన్న చిన్న ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ లేకపోతే ట్రాన్స్ఫార్మర్ అప్గ్రేడ్ చేయడం అనేది, అదే కాకుండా అక్కడక్కడ పిట్స్ మెయిన్ రోడ్స్ మీద అన్ని గుంతలు పడ్డాయి రోడ్లు, మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ మున్సిపాలిటీ తరఫున, వాళ్ళ కమిషనర్ తరఫున, కమిషనర్ తరఫున కమిషనర్ గారు ఆ పిట్స్ అన్ని కూడా ఆ, నింపాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎక్కడ పోతే అక్కడ మెయిన్ రోడ్ల మీద చిన్న పిట్ ఉన్నా కూడా టూ వీలర్ ఉంటే పడిపోతుంది. కాబట్టి దయచేసి మెయింటెనెన్స్ చేయాలి. మొత్తం ఇప్పుడు నిన్న బడంపేట నుండి బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ వరకు, మీర్పేటకి వెళ్ళి బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ వరకు పోతున్న రోడ్ పైన కూడా పెద్ద పెద్ద పిట్స్ కనిపించినాయి. బిజీ ఉన్న రోడ్లలో కూడా అంత పెద్ద పిట్స్ ఉంటే, అంత పెద్ద గుంతలు ఉంటే యాక్సిడెంట్ అయ్యి ప్రాణాల ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కమిషనర్ గారు వాళ్ళ టీం అందరు కూడా దయచేసి రోడ్ల వెంబడి అందరు తిరగండి. ఎక్కడైతే ఇట్లా గుంతలు